హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా అలేఖ్య మనసులో ఉన్న బాధనంతా చెరిపేసి తను కోరుకున్న జీవితం వైపు అడుగులు వేయాలనుకుంటుంది. అలేఖ్యలో వచ్చిన ఆ మార్పు పరశురాం కుటుంబంలో కాస్త కాకపోయినా కాస్తైనా సంతోషాన్ని తీసుకొస్తుంది. కానీ ఆదిత్య కుటుంబంలో మాత్రం ఎవరికీ సంతోషం అన్నది మచ్చుక కూడా లేదు. ముఖ్యంగా ఆదిత్యకు రాత్రి పగలు అదే ధ్యాస. అనుక్షణం అలేఖ్య గుర్తొస్తుంది. అంతా అయిపోయాక బాధపడి మాత్రం ప్రయోజనమేముందని తెలిసి మనసును కుదుట పరుచుదామని చూసినా మనసు ఊరుకోదు కదా. అందులోనూ ఆదిత్య అలేఖ్యను ఇబ్బంది పెట్టకుండా విడాకులిచ్చేసి ఉంటే ఆదిత్య అంత క్షోభపడే అవసరం లేకపోదును. అలేఖ్య విషయంలో తను ఒక ఉన్మాదిలా ప్రవర్తించానని ఆదిత్య కుమిలిపోతున్నాడు. తను నిద్ర లెగిసేసరికి తనకు తోడుగా ఎవరూ లేరు. కళకళలాడుతూ కనిపించే ఆ లంకంత కొంప ఇప్పుడు, ఆదిత్య ఇప్పుడు నువ్వు దిక్కులేని వాడివైపోయావు అంటూ ఎగతాళి చేసినట్లు కనిపిస్తుంది. ఎటు చూసినా అలేఖ్య జ్ఞాపకాలే ఆ ఇంట్లో కదలాడుతున్నాయి. ఒకటి రెండు సార్లు అనుకోకుండా తను అలేఖ్యను వెనక నుంచి చూసిన సంఘటనలు గుర్తుకు వస్తాయి. మెట్లు దిగి కిందకు వచ్చేసరికి హాల్లో కనిపిస్తున్న డైనింగ్ టేబుల్ చూసేసరికి అలేఖ్య తన కోసం వంటలు చేసి పెట్టి ఆ టేబుల్ మీద సర్దిన క్షణాలన్నీ గుర్తొస్తున్నాయి. ఆ డైనింగ్ టేబుల్ వైపు దీనంగా చూస్తూ, నన్ను క్షమించు అలేఖ్య, నేను నిన్ను ఎన్ని కష్టాలు పెట్టినా నువ్వు మాత్రం నీ చేతులతో స్వయంగా నాకు వండి పెట్టేదానివి. తడిబారిన కళ్ళను తుడుచుకుంటూ ఆ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. నిజానికి ఆ టేబుల్ మీద అలేఖ్యతో కలిసి తను ఎప్పుడూ భోజనం చేసింది లేదు. కానీ తను పైన రెడీ అవుతున్నప్పుడు సంతోష్ ఇక్కడకు వచ్చి ఈ టేబుల్ దగ్గరే కూర్చుని అలేఖ్యతో సరదాగా కబుర్లు చెప్పిన క్షణాలన్నీ గుర్తొస్తాయి. వెంటనే పట్టరానంత కోపంతో సంతోష్ ఎప్పుడూ కూర్చునే ఆ కుర్చీని విసురుగా తన్నేసి, నీకేం పాపం చేశాననిరా నా జీవితంతో ఇంతలా ఆడుకున్నావు? నిజానికి నీలాంటి మూర్ఖుడి మాటలు విని నేను పాపమే చేశాను. కానీ ఏం పాపం చేసిందని ఆ పిచ్చిదాన్ని నా చేత అన్ని మాటలు అనిపించి క్షోభకు గురి చేశావు. ఈ ఉసురు ఊరికే పోదు సంతోష్, నిన్ను నన్ను కూడా వదిలిపెట్టదు అని తల బాదుకుంటూ ఏడుస్తూ ఇంకొంచెం ముందుకెళ్ళేసరికి కిచెన్ వస్తుంది. ఒక్కసారిగా కిచెన్లో మంగతో కిలకిలా నవ్వుతూ మాట్లాడే అలేఖ్య మాటలు గుర్తొస్తాయి. ఆ కిచెన్ వైపే అడుగులు వేస్తూ, నువ్వు అందరితోనూ చాలా చక్కగా మాట్లాడేదానివి అలేఖ్య. పని మనుషులు పని మనుషులను కూడా మన మనుషులుగా చూసుకునేదానివి. కానీ నేను మాత్రం నా మనిషివైన నిన్ను ఎప్పుడూ పరాయి దానిలానే చూశాను. నిజానికి వాళ్ళంతా చాలా అదృష్టవంతులు. నీలాంటి ఒక మంచి అమ్మాయి స్నేహాన్ని చవి చూశారు. నేను దౌర్భాగ్యుణ్ణి కాబట్టే ఒక్కసారి ఏవండి అని పిలిచినందుకే నిన్ను అనరాని మాటలని ఫోన్ కట్ చేసేశాను అని ఆ సంఘటన గుర్తు చేసుకోగానే సడన్గా అలేఖ్య అప్పుడు ఫోన్ చేసిన సంగతి గుర్తుకు వచ్చి అమాంతం తన గది వైపు పరుగులు పెడతాడు. క్షణంలోనే తన రూంలోకి వెళ్ళిపోతాడు. మంచంపై ఉన్న తన మొబైల్ తీసుకుని తను బ్లాక్ చేసిన నెంబర్స్ లిస్ట్ చూస్తాడు. అందులో చాలా నెంబర్లే ఉన్నాయి. ఆ నెంబర్లలో అలేఖ్య నెంబర్ ఏమిటో తెలియట్లేదు ఆదిత్యకు. అలేఖ్యతో మాట్లాడి చాలా రోజులైపోవడంతో ఆ నెంబర్ ఏంటో తెలుసుకోలేకపోతున్నాడు ఆదిత్య. ఆ నెంబర్ తెలిస్తే వెంటనే అలేఖ్యకు కాల్ చేసి క్షమాపణ అడగాలనుకుంటాడు. కానీ ప్రయోజనం లేదు. ఒక్కసారే ఫోన్ దురుసుగా మంచం పైకి విసిరేసి రెండు చేతులతో చికాకుగా జుట్టును గట్టిగా పట్టుకుని, కుదరదు ఆదిత్య, నువ్వు ఇలా ఉంటే కుదరదు. నిజంగా శిక్షపడి ఉన్నా కూడా కొన్నాళ్ళు బ్రతికుంటానేమో కానీ అలేఖ్యకు క్షమాపణ చెప్పకుండా ఒక్క క్షణం కూడా బ్రతికుండేలా లేను. ఎలాగైనా ఇప్పుడే అలేఖ్యకు క్షమాపణ చెప్పాలి. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా నేను అలేఖ్యతో మాట్లాడి తీరాలి అని నిశ్చయించేసుకుంటాడు. అలా అనుకున్న వెంటనే తను కూడా వేగంగా వాష్రూంలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చేస్తాడు. అందంగా రెడీ అయిపోతాడు. వెంటనే ఆనంద నిలయానికి బయలుదేరిపోతాడు. నిజానికి అలేఖ్య ఆదిత్యను మర్చిపోవడానికి హుషారుగా ఉంటే ఆదిత్య మాత్రం దానికి భిన్నంగా అలేఖ్యతో కలవడానికి హుషారుగా తయారయ్యాడు. ఎలాగైతే రెండు నిమిషాల్లో ఆనంద నిలయంలో ఉంటాడు. ఆదిత్య వెళ్ళేసరికి హరిశ్చంద్ర ప్రసాద్ అరుణ్లు అప్పుడే ఆఫీస్కి వెళ్ళడానికి బయటకు వస్తున్నారు. ఎదురుగా గుమ్మం దగ్గర ఆదిత్య కనిపించేసరికి ఇద్దరి ముఖాలు ఒక్కసారిగా మాడిపోతాయి. ముందుకు వచ్చే అడుగు అక్కడే ఆగిపోతుంది. శకుంతల ఆర్తీలు మాత్రం చాలా రోజుల తర్వాత ఆదిత్య చాలా స్టైలిష్గా కనిపించేసరికి కళ్ళు తేలేసి చూస్తున్నారు. వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్ కోపంగా అరుణ్ వైపు చూస్తూ, అరుణ్ కాసేపు కూర్చో, శకునం బాలేదు చూసావుగా.
అంటూ వేగంగా వెనక్కి వెళ్ళిపోయి కోపంగా సోఫాలో కూర్చుండిపోతారు. అరుణ్కి వీళ్ళిద్దరి మధ్యలో ఏం చెయ్యాలో పాలుపోక అక్కడే మౌనంగా నిలబడిపోతాడు. ఆదిత్య మాత్రం ఇక్కడికి వచ్చే ముందు శకుంతల హరిశ్చంద్ర ప్రసాద్లు తనను ఎన్ని మాటలన్నా పట్టించుకోకూడదని నిశ్చయించేసుకున్నాడు. ఎందుకంటే తన వాళ్లను పెట్టిన బాధేంటో ఆదిత్యకు బాగా తెలిసింది కాబట్టి. లోపల అడుగు పెట్టడమే కోపంగా ఉందా ఉన్న అందరినీ ఏమాత్రం పట్టించుకోకుండా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. ఆదిత్య పక్కన కూర్చున్న వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్ అక్కడి నుండి లెగిసిపోయి, పద అరుణ్, కొంతమంది ముఖాలు చూస్తుంటే అసహ్యం వేస్తుంది, ఆఫీస్కి వెళ్ళిపోదాం అంటూ అరుణ్ణి బయటకు వచ్చేయమంటారు. ఆదిత్యతో ఉండడం ఇష్టం లేని అరుణ్ కూడా బయటకు వెళ్ళిపోతాడు. మళ్ళీ ఆదిత్య వాళ్ళనేం పట్టించుకోకుండా, అమ్మా ఆకలేస్తుంది అంటాడు శకుంతల వైపు చూస్తూ. రంగా చేత ఆల్రెడీ పంపించాం కదా, కిచెన్లోకి వెళ్ళిపోతూ అంటుంది శకుంతల. ఆగమ్మా, నాకు చాలా రోజుల తర్వాత నీ చేత్తో తినాలని ఉంది, నువ్వు తినిపించు అని ముభావంగా అడుగుతాడు. ఒక్కసారే శకుంతల ఉన్న చోటే ఆగిపోయి మనసులో ఆదిత్యపై అంతులేని ప్రేమ ఉన్నా ఆ ప్రేమను ఆదిత్యకు కనపడనీయకుండా కోపాన్ని నటిస్తూ, ఇప్పుడు గుర్తొచ్చానా నేను నీకు అమ్మనని అంటుంది. క్షమించమని అడిగాను కదమ్మా, ఇంకా నాపై కోపం పోలేదా మీకు? నువ్వు చేసినవి పొరపాట్లయితే క్షమించగలమాదిత్య, కానీ తెలిసి తెలిసి తప్పుల మీద తప్పులు చేసేసావు నువ్వు అని మళ్ళీ దురుసుగా కిచెన్ వైపు అడుగులు వేస్తుంది. ఆర్తి, ఆర్తి, అలా చూస్తున్నావేంటి? నువ్వైనా చెప్పచ్చు కదా అమ్మా నాన్నలకి నన్ను క్షమించమని అని దీనంగా చూస్తాడు. నువ్వే నా మాట విననప్పుడు ఇక అమ్మా నాన్న ఎందుకు వింటారా అని మూతి తిప్పేస్తుంది ఆర్తి. అలా అనకు ఆర్తి, నీతో మాట్లాడాలి, ఒకసారి పైకి వస్తావా అని దీనంగా ప్రాధేయపడుతున్నట్లు వేడుకుంటాడు. పైకా ఎందుకు, ఇక్కడ కూడా మాట్లాడుకోవచ్చు అంటుంది కోపాన్ని నటిస్తూ ఆర్తి. అది కాదార్తి అని ఆదిత్య అంటుండగా శకుంతల గంభీరంగా, ఆర్తి షాపింగ్కి వెళ్దామన్నావు కదా, వెళ్ళి రెడీ అవ్వు, నువ్వు ఎవరి మాటలు వినక్కర్లేదు ఖచ్చితంగా చెప్పేస్తుంది. అన్నయ్య ఏదో చెప్తానంటున్నాడు కదా అమ్మా అంటుంది ఆర్తి సంశయంగా. ఏం అక్కర్లేదు, మనం చెప్పినప్పుడు వినని వాళ్ళ మాటలు మనమెందుకు వినాలి? అలా విన్నామంటే మనం ఇంకా సిగ్గులేని వాళ్ళలాగే మిగిలిపోయామన్నట్లు.
వెళ్ళు, తొందరగా వెళ్ళి రెడీ అవ్వు అని కసిరేసే కసిరేసరికి ఆర్తి ఒక్క క్షణం కూడా ఆగకుండా పైకి వెళ్ళిపోతుంది. వెంటనే ఆదిత్య వేగంగా లేచి అమ్మ దగ్గరకు వెళ్ళి కిచెన్ వైపు అడుగులు వేస్తున్న శకుంతలను వెనక నుంచి గట్టిగా పట్టుకుని, సారీ సారీ అమ్మా, ఇంకెప్పుడు ఇలా చెయ్యను, ఇంకెప్పుడు మీ మాట వినకుండా ఉండను అని ఏడుస్తూ శకుంతలను ముందుకు కదలనివ్వడు. అటువైపు తిరిగి ఉన్న శకుంతల కళ్ళలో కూడా నీళ్లు వచ్చేస్తాయి. కానీ వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ, అంతా అయిపోయాక ఇప్పుడు బాధపడి ప్రయోజనమేముంది ఆదిత్య, నన్ను వదులు. అలా అనకమ్మా, నేను చాలా కృంగిపోతున్నాను. చేయాల్సినవన్నీ చేసి అందర్నీ బాధపెట్టి ఇప్పుడు నువ్వు బాధపడితే లాభమేముంది? తప్పు చేసే ముందే ఒకసారి ఆలోచించాలి. అమ్మా నాన్న ఏం చేసినా మన మంచి కోసమే చేస్తారు కదా అని. తల్లిదండ్రుల మాట విననివాడు ఎప్పటికీ బాగుపడడు ఆదిత్య. ఎందుకంటే ప్రతి తల్లి తండ్రి బ్రతికేది వాళ్ళ పిల్లల కోసమే కాబట్టి అంటుంది. అవునమ్మా, నాకిప్పుడు పూర్తిగా అర్థమైంది. కానీ అర్థమయ్యేసరికి నా జీవితం అంతా పోయింది అంటాడు. నీ జీవితానికే హాయిగా ఉన్నావు, కేసు నుండి కూడా బయటపడిపోయావు కదా ఆదిత్య. పాపం మనందరూ కలిసి ఆ పిచ్చి పిల్ల జీవితాన్ని నాశనం చేశాము. ఇప్పుడు తనని ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఒక ఆడపిల్ల తల్లిగా ఆలోచిస్తే వాళ్ళ పరిస్థితి ఎవరికీ రాకూడదు. పాపం ఎన్నో ఆశలతో కూతురికి పెళ్లి చేసి మన ఇంటికి పంపించారు. కానీ మనం ఇంకా కాళ్ల పారాని సరిగ్గా ఆరకముందే విడాకులిచ్చి ఇంట్లోంచి గెంటేశాం అని దీనంగా చెప్పుకో చెప్పుకొస్తుంది. అలా అనగానే ఆదిత్య వెంటనే శకుంతలను వదిలేసి శకుంతల ముందుకు వెళ్ళి నుంచుని తల వంచుకుని, అమ్మా అలా మాట్లాడకు, అలేఖ్యకు ఒక్కసారి సారీ చెప్పాలని ఉంది, ఇవ్వను అనకుండా తన ఫోన్ నెంబర్ ఇస్తావా అని చేతులు పట్టుకుంటాడు. ఫోన్ నెంబరా? ఆశ్చర్యంగా చూస్తుంది శకుంతల. ఫోన్ నెంబరే. ప్లీజ్ అమ్మా, నా దగ్గర తన ఫోన్ నెంబర్ కూడా లేదు. కనీసం తన ఫోన్ నెంబర్ కూడా నీ దగ్గర లేదంటే నువ్వు ఆ మూడు నెలలు ఆ పిల్లని ఎన్ని హింసలకు గురిచేశావో ఏంటో. ఎప్పుడూ ఒక్క ముక్క కూడా మాతో చెప్పుకుని బాధపడలేదు పాపం. అందుకే అమ్మా ఒక్కసారి ఫోన్ నెంబర్ ఇవ్వు, క్షమాపణ చెప్పి నా మనసులో ఉన్న భారాన్న కాస్తైనా దించుకుంటాను అని ఇంకా ఇంకా ప్రాధేయపడతాడు. శకుంతల ఒక్కసారి ఆదిత్య చేతులను విడిపించేసుకుని దగ్గర పడ్డ కనుబొమ్మలతో, నాన్నగారు ఇవ్వద్దన్నారు ఆదిత్య. అయినా నువ్వు ఇంటికి రాకు, కొన్నాళ్ళు అక్కడే ఉండు. నువ్వు అలేఖ్యకు క్షమాపణలేమి చెప్పక్కర్లేదు. నువ్వు చేసింది చాలు. ఇక తన జీవితంలోకి మళ్ళీ తొంగి చూడకు అని ఖచ్చితంగా చెప్పేస్తుంది. అదేంటమ్మా అలా అంటావు? నేనేం చేశాను? మమ్మల్ని ఇంకేం చేయమంటావు చెప్పు. నువ్వు దారులన్నీ మూసేశావు ఆదిత్య, తెరవడం మా వల్ల అవ్వదు. నేను అడిగేది ఫోన్ నెంబరే కదా అమ్మా, అది కూడా క్షమాపణ చెప్పడానికే కదా. నీకు ఇది చాలా చిన్న విషయంలా అనిపిస్తుంది, కానీ నువ్వు ఏడిపించిన వాళ్ళ దృష్టిలో అది చాలా పెద్ద విషయం ఆదిత్య. ఉదయాన్నే నాన్నగారు నేను అలేఖ్య ఎలా ఉందో కనుక్కుందామని పరశురామ్ అంకుల్కి ఫోన్ చేశాం. ఎలా ఉందంట? నన్నే తలుచుకుంటూ కుమిలిపోతుందా అంటాడు ఆదిత్య. శకుంతల నివ్వెరబోయి, ఏం మాట్లాడుతున్నావు? నీకంత సీన్ లేదులే, నవ్వుతూ కలకలలాడుతూ ఉందంట. మావయ్య అత్తయ్యలు చాలా ఆనందంగా ఉన్నారు. ఎక్కడ తను ఈ విషయాన్ని తలుచుకుంటూ బాధపడుతూ అలా కృంగిపోతుందేమో అని భయపడ్డారట. కానీ అలేఖ్య వాళ్ళు అనుకున్నట్లు కాకుండా సంతోషంగా తిరుగుతుంటే ఈ ఆరు నెలలు వాళ్ళ పడ్డ కష్టమంతా మరిచిపోతున్నారంట. ఇప్పుడు మళ్ళీ నువ్వు తనకి ఫోన్ చేసి మర్చిపోతున్న ఆ కష్టాలని గుర్తు చేయకు. నేను నిన్ను వేడుకుంటున్నాను ఆదిత్య, ప్లీజ్. అలేఖ్య పేరు నీ నోటి నుండి కూడా రానియకు అని చెప్పేస్తుంది శకుంతల.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.